ఏపీ పాలిటిక్స్ లో పథకాల గురించి, సూపర్ 6 గురించి కొంచెం రచ్చ జరుగుతుంది.
నీకు సిగ్గులు ఎప్పుడు రాలేవంట.
ఇప్పుడు ఉన్న ప్రభుత్వం నెరవేరుస్తుందా లేదా అని మీ అభిప్రాయం ఏంటి?
24 గంటలు అన్ని ఉంటే అంతా మర్చిపోతాయంట.
ఇప్పట్లో కాదన్నా, ఏ రాజకీయుడు వచ్చినా ఎవడొచ్చినా సరే మన ప్రజలే ఎర్రోళం కావాల్సింది. కానీ వాళ్ళు చెప్పేది ఎట్లా అంటే, ఇంతకు ముందు ఇప్పుడు ఏమంటారు, ఇంత అప్పు చేసిండు జగన్, ఇప్పుడు చంద్రబాబు నాయుడు వచ్చిండు. మరి చంద్రబాబు నాయుడు గెలిచినప్పుడు జగన్ అప్పులు చేసిండు అని చెప్పేసి ఆయన డ్రాప్ కావచ్చు కదా చంద్రబాబు నాయుడు, అట్లా కాడు. ఇప్పుడు ఏదో ఒక టాపిక్ తీసుకొద్దామని చెప్పేసి ఎట్లనా టీడీపీని హైప్ చేద్దామని చెప్పేసి పవన్ కళ్యాణ్ని వాడుకున్నారు. ఎంత వాడుకోవాలో అంత వాడుకున్నారు. ఆ డిప్యూటీ సీఎంని చేయొచ్చు, మనం అది చేయొచ్చు ఇది చేయొచ్చు అని చెప్పేసి అంటే పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్ ఎర్రోల్లాగా వీళ్ళకి ఓట్లు వేస్తారు, అంతా గెలిపించేస్తారు అని చెప్పేసి ఆయనని మంచిగా వాడుకోర్రు. ఇప్పుడు అయిపోయింది, ఒక 1 ఇయర్ దాకా, ఒక 6 months 7 months దాకా వచ్చేస్తుంది. ఇప్పుడు పవన్ కళ్యాణ్ తో మనకేం పని లేదని చెప్పేసి పవన్ కళ్యాణ్ డిప్యూటీ సీఎంని తీసేద్దాము, నారా లోకేష్ని పెడదాము అని చెప్పేసి అనుకుంటారు. కానీ ఒకవేళ ఇన్ కేస్ అదే అయితే మాత్రం మా తెలంగాణలో కూడా పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్ ఉన్నారు. మేము ఆంధ్రాకి వెళ్ళి ఆంధ్ర మొత్తం తగలబెట్టడానికన్నా మేము సిద్ధం.
అలాగే ఒకసారి కళ్ళు చూపిస్తాను, మొత్తం జీరో ఏమీ లేదు కదా.
కళ్ళు కాదు ఏం కాదు,
కళ్ళు చూపిస్తాను, పవన్ కళ్యాణ్ కళ్ళు చూపిస్తే ఏమి ఇలాగే మాట్లాడారు.
కళ్ళ వాళ్ళు కళ్ళు చూపెట్టారు, కళ్ళు చూపెట్టారు, ఏ చూపెట్టారనా. ఇప్పుడు ఒకవేళ పవన్ కళ్యాణ్ కూడా తీసేస్తే మళ్ళీ జగన్ మళ్ళీ రాజకీయ నాయకుడు చేయాలి, సీఎం చేయాలి అంతే. అంతకు మించి ఏం లేదు అక్కడ. పుగులో పులిహోర మాటలు ఎవడైనా మస్తు మాట్లాడతాడు, కానీ పవన్ కళ్యాణ్ డిప్యూటీ సీఎం నుంచి తీసేస్తే నారా లోకేష్ని పెడితే అది మొత్తం కథనే మొత్తం వేరే ఉంటది. ఎందుకంటే
ఒకవేళ నారా లోకేష్ సీఎం చేస్తే
నారా లోకేష్ని సీఎం చేసేస్తే అది ఎవరు చేయడన్నా.
ఏ
ఇప్పుడు చంద్రబాబు నాయుడు తర్వాత కంపల్సరీ కావాల్సింది మన పవన్ కళ్యాణే.
చంద్రబాబు
ఎందుకని ఏ అర్హత ఉందంటారు?
ఏ అర్హత ఉందంటే ఇప్పుడు వచ్చి
అంటే ఇప్పటి వరకు కాపులు సీఎం అయిన చరిత్ర లేదు కదా, కమ్మలు లేదా రెడ్లు ఇద్దరే సీఎం.
చరిత్ర సృష్టిస్తాడు మా పవన్ కళ్యాణ్.
సరే, ఏ అర్హత ఉందంటే ఏం చెప్తారు?
కానీ ఇప్పుడు
ఫస్ట్ ఎన్ని సీట్లు
అంత సినిమా ఎందుకు లేదు? ఇప్పుడు రేవంత్ రెడ్డి నువ్వు సీఎం అవుతాడని చెప్పేసి అనుకున్నావు తెలంగాణలో?
ఇప్పుడు పవన్ కళ్యాణ్
రెడ్డి అయినా సరే క్యాస్ట్ ఎందుకన్నా, క్యాస్ట్ ఎందుకన్నా, క్యాస్ట్ ఎందుకు?
క్యాస్ట్ నడుస్తుంది.
ప్రజలకు మంచి చేసే గుద్దల్దం ఉండాలి, సీఎం కైనా ఎవరికైనా సరే.
పవన్ కళ్యాణ్ సీఎం అవ్వడానికి
ఇప్పుడు రెడ్డిలే కావాలి, ఒడ్డరాజులే కావాలి అని ఏమన్నా ఉందా?
సరే,
గుద్దల సత్య ఏమనుకుందో 10 వచ్చింటే వాడు మంచిగా చేస్తే ఈసారి కాదు ఇంకో 10 ఏళ్ళనే వెళ్తాడు వాడు.
పవన్ కళ్యాణ్ ఏ అర్హత ఉందని సీఎం అవ్వాలంటారు?
ఇక్కడ మా తెలంగాణలో కేసీఆర్ ఏలలే, మా తెలంగాణలో కేసీఆర్ చేసినంత ఎవడు చేయలేదు. రేవంత్ రెడ్డి కాదు, నెక్స్ట్ ఇంకోటి ఎవడు వచ్చినా సరే చేయలేడు, అంత చేయలేడు. ఎందుకు? ఫర్ ఎగ్జాంపుల్ మా ఊర్లోనే ఒకప్పుడు ల్యాండ్ ధర 1 లక్ష 2 లక్షలు ఉంటుంటే ఇప్పుడు మాకు మొత్తం ఇప్పుడు ఆయన వచ్చిన తర్వాత నుంచి మాకు మొత్తం ల్యాండ్ వాల్యూ ఒక క్రోర్స్లో వెళ్ళిపోయింది.
ఇప్పుడు రేవంత్ రెడ్డి వచ్చినాక తగ్గిపోయిందా?
రేవంత్ రెడ్డి వచ్చి తగ్గిపోవడం ఏందన్నా? నువ్వు ఒక పాల ప్యాకెట్ ధర 10 రూపాయలు చేస్తావు, దాని డిమాండ్ అట్లుంది. మళ్ళీ వచ్చి నువ్వు 5 రూపాయలు, 5 రూపాయలు అవుతుంది అన్న, 5 రూపాయలు అవుతుందా? దాని ప్రైస్ అనేది ఇంకెక్కువనే అవుతుంది. ఇక్కడ ల్యాండ్ విషయం కూడా అంతే. రేవంత్ రెడ్డి వచ్చి 5 రూపాయలు తక్కువ చేస్తాడు, కేసీఆర్ వచ్చి మనకు మంచి చేసేటోళ్ళు మనం మంచిగా చూడాలి అంతే.